ఈరోజు భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్కు రంగం సిద్ధమైంది. తొలి టీ ట్వంటీ మ్యాచ్ కటక్ వేదికగా ఈరోజు జరగనుంది. ఇరు జట్లు ఇప్పటికే ప్రాక్టీస్ మొదలుపెట్టాయి. టీ ట్వంటీ సిరీస్ కోసం భారత్ జట్టులో భారీ మార్పులు జరిగాయి. టెస్టులు, వన్డేలు ఆడని తొమ్మిది మంది ప్లేయర్లు టీ ట్వంటీ సిరీస్కు రెడీ అయ్యారు. ఐపీఎల్ తర్వాత భారత్లో జరిగే తొలి టీ ట్వంటీ మ్యాచ్ కావడంతో స్టేడియంకి అభిమానులు పోటెత్తే అవకాశం ఉంది. టెస్టు సిరీస్ను ఘోరంగా ఓడిన భారత్ జట్టు వన్డే సిరీస్ను సాధించి ఊరట చెందింది. ఇక టీ ట్వంటీ సిరీస్లోనూ గెలిచి పొట్టి ఫార్మెట్లోనూ హవా సాధించాలని భారత్ పట్టుదలగా ఉంది. గంభీర్ కోచ్గా వచ్చిన తర్వాత భారత్ ఏదైనా ఫార్మెట్లో అదరగొడుతుందా అంటే అది కేవలం టీ ట్వంటీ ఫార్మెట్ మాత్రమే. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో భారత్ శ్రీలంక వేదికలుగా టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగనుంది. ఈ టోర్నీకి ముందు భారత్ కేవలం పది టీ ట్వంటీల మ్యాచ్ మాత్రమే ఆడనుంది. సౌత్ ఆఫ్రికాతో ఐదు టీ ట్వంటీల మ్యాచ్తో పాటు జనవరిలో న్యూజిలాండ్తో కూడా ఐదు టీ ట్వంటీల మ్యాచ్ ఆడనుంది. అనంతరం ఫిబ్రవరి ఏడు నుండి టీ ట్వంటీ ప్రపంచ కప్ మొదలు కానుంది. ఈ క్రమంలో సౌత్ ఆఫ్రికాతో జరిగే టీ ట్వంటీ సిరీస్ భారత్కు చాలా అత్యంత కీలకంగా మారనుంది. ఇక తొలి టీ ట్వంటీకి ముందు భారత్ను ప్లేయింగ్ లెవెన్ చాలా సమస్య వెంటాడుతుంది. ఎవరిని జట్టులోకి తీసుకోవాలి, ఎవరిని బెంచ్కి పరిమితం చేయాలనే దానిపై కోచ్ గంభీర్కు తల బద్దలు కొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా స్పిన్ ఆల్రౌండర్ల మధ్య తీవ్రమైన పోటీ నెలకొల్పింది. అలాగే మూడో పేసర్ విషయంలో కూడా తీవ్ర ఉత్కంఠ నెలకొని ఉంది. గౌతమ్ గంభీర్ మాత్రం ఆల్రౌండర్లకు పెద్దపీట వేస్తాడు. ఇక తొలి టీ ట్వంటీ భారత్ ప్లేయింగ్ విషయానికొస్తే ఓపెనర్లుగా శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మలు చేస్తారు. ఇక కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ స్థానాలు మాత్రం ఖాయం. ఇక గాయం నుండి కోలుకొని వచ్చిన హార్దిక్ పాండ్యా ప్లేస్ కూడా ఖాయంగానే ఉంటుంది. వికెట్ కీపర్గా సంజు శాంసన్ ఆడనున్నాడు. ఆస్ట్రేలియా పర్యటనలో జితేష్ శర్మకు అవకాశం ఇస్తే నిరూపించుకోలేకపోయాడు. పేస్ బౌలర్గా బుమ్రా, అర్షదీప్ ఆడనున్నారు. పేస్ బౌలర్గా హార్దిక్ పాండ్యా ఉంటాడు. ఇక స్పిన్నర్ల విషయానికొస్తే వరుణ్ చక్రవర్తి ఉండడం చాలా పక్కా. అయితే టెస్టుల్లో, వన్డేల్లో కుల్దీప్ బాగానే రాణించాడు. కాబట్టి కుల్దీప్ కూడా ఆడే అవకాశాలు చాలా ఉన్నాయి. అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్లలో ఒక్కరికి మాత్రమే ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. ఓవరాల్గా ప్లేయింగ్లో ఉండే వాళ్ళు కెప్టెన్ సూర్యకుమార్తో పాటు శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, సంజు శాంసన్, శివం దూబే, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, బుమ్రా, అర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి వీళ్ళు దాదాపుగా ప్లేయింగ్లో ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇవి ఫ్రెండ్స్, thanks for watching. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.